ఈ pachadi ఒకసారి ఇలా ట్రై చేయండి. Rice, idli, దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని 36 ఎండుమిర్చి, 2 పెద్ద స్పూన్లు ధనియాలు వేసుకుని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ధనియాలు ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. kothimera clean చేసుకుని సాల్ట్ వాటర్లో ఒక 5 నిమిషాలు నానబెట్టుకుని బాగా వాష్ చేసుకోవాలి. మంచి వాటర్తో బాగా వాష్ చేసుకుని ఇలా చిల్లులు గిన్నెలో వేసుకోవాలి. వేసుకుని తడి అంతా పోయాక ముక్కలుగా కట్ చేసుకోవాలి. kothimera ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఒక గరిట ఆయిల్ వేసుకుని సిమ్లో మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇలా మూత పెట్టుకుని సిమ్లో మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇలా ఆయిల్ తేలే వరకు మగ్గించుకుని ప్లేట్లో తీసుకోవాలి. మీడియం సైజు టమాటాలు 4 ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని సిమ్లో మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. tomato బాగా మగ్గింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫస్ట్ ఎండుమిర్చి ధనియాలు మిక్సీ వేసుకోవాలి. నెక్స్ట్ చల్లారిన kothimera టమాటా వేసుకోవాలి. చింతపండు నిమ్మకాయ సైజు వేడి నీటిలో నానబెట్టుకుని చిక్కగా గుజ్జు తీసుకుని ఫిల్టర్ చేసుకోవాలి. మిక్సీ వేసుకున్న పచ్చడిని పోపు వేసుకోవాలి. సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళైతే 40 ఎండుమిర్చి అయినా 45 ఎండుమిర్చి అయినా వేసుకోండి. ఒక గరిటె ఆయిల్ వేసుకుని పోపు గింజలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, ఇంగువ ఈ పోపులో పచ్చడిని వేసుకుని కలుపుకోవాలి. ఈ పోపులో పచ్చడిని వేసుకుని కలుపుకోవాలి. కలుపుకొని బాక్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఓ 10 రోజులైనా ఉంటుంది.